నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 162. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. ఓడిపోవటం నిరాశకు కారణం కాకూడదు, అది గెలుపునకు పునాది కావాలి. ఓడిపోవటము నిరాశ కొకటనంగా కారణము కాకూడదు కనగనెప్పుడు. గెలుపునకది పునాది కావలయు సుమ్మి, మనసు దీరగ వినుమయ్య మల్లి మాట, మనసు దీరగ వినుమయ్య మల్లి మాట.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.